VisakhapatnamSteel Plant తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టబడింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని sailలో విలీనం చేయాలని దేశ ప్రధానిని narendramodi గారిని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి pawankalyan గారిని, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారిని, మేయర్ గారి నాయకత్వంలో అన్ని పార్టీలు నాయకులు కలిసి ఒత్తిడి తీసుకురావాలనేది ఏకగ్రీవంగా తీర్మానం చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా, సభ్యులందరికీ కూడా సిపిఎం పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నది. ఎందుకంటే రేపో మాపో స్టీల్ ప్లాంట్ మూసివేసే దిశగా సాగటం అనేటువంటి చాలా ఆందోళనకరం, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి మన స్టీల్ ప్లాంట్ మన కళ్ళ ముందే అది అణగారిపోవటం అనేటువంటి చాలా ఆందోళన కలిగిస్తుంది. స్టీల్ ప్లాంట్ కానీ మూత వేసినా అది ప్రైవేటీకరణ జరిగితే విశాఖపట్నం అనేటువంటిది పూర్తిగా నాశనం అయిపోతుంది. అటువంటి పరిణామం రాకపో రాకుండా ఉండటం కోసం మున్సిపల్ కార్పొరేషన్లో ఉండేటటువంటి కార్పొరేట్ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో రంగంలోనే ఉండాలనేటువంటి భావించడం జరిగింది. గతంలో కూడా కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని హండ్రెడ్ పర్సెంట్ స్టాటిక్ చేయాలన్నప్పుడు కూడా చేయకూడదు, ఇది ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనేటువంటిది కౌన్సిల్ తీర్మానం చేసింది. అదే కోణంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఇటువంటి నిర్ణయం తీసుకోవటం అనేటువంటిది దేశ చరిత్రలోనే గొప్పదిగా మేము భావిస్తూ ఉన్నాము. అంటే త్వరలోనే దేశ ప్రధాని గారిని మేమందరం కూడా కలవబోతాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, అలాగే కేంద్ర మంత్రి అందరిని కూడా బృందం కలిసి ఆ విధంగా స్టీల్ ప్లాంట్ని నిలబెట్టడం కోసం వంద పూర్తి స్థాయిలో అది కెపాసిటీని ఉపయోగించుకునేలాగా, నిర్వాసితులకు ఉద్యోగాలు పూర్తి స్థాయిలో కల్పించేలాగా అన్ని చర్యల మీద కౌన్సిల్ వారికి విన్నవించి ఆ విధంగా అది నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.